తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు, అమ్మవారి ఉపాసకురాలు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ ఉన్నారు. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం తల్లి.
అమ్మ, పోలాల అమావాస్య చాలా విశేషమైన రోజు అంటారు. అంటే ప్రతి మాసంలో వచ్చేటువంటి అమావాస్యలు ఒక ఎత్తు అయితే ఈ పోలాల అమావాస్య ఒక ఎత్తు అని చెప్తూ ఉంటారు.
అవును
అసలు ఏంటి విశేషము?
అవునమ్మా.
ఆ రోజున ఖచ్చితంగా ఆచరించవలసింది ఏంటి? ఏమేమి ఉన్నాయి? ఇవి చెయ్యాలి, ఇవి చేయకూడదు నియమం అని చెప్తూ ఉంటారు కదా, అలా ఏమైనా ఉన్నాయా ఈ రోజున అసలు?
యాదేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. polala amavasya ఇది కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా ఆంధ్రాలో చాలా విశేషంగా చేసుకునేటటువంటి వాటిల్లో ఈ polala amavasya కూడా ఒకటి. ఇక్కడ కూడా చేస్తూ ఉంటారు polala amavasya puja అమ్మవారికి కదా.
చేస్తారమ్మా అన్ని చోట్ల.
శ్రావణ మాసం అంతా కూడా మనం సౌభాగ్యం కోసము, సంతానం కోసము అమ్మవారిని వేడుకుంటూ ఉంటాము.
చక్కగా.
అలాంటి సంతానం కోసం చేసేటటువంటి పూజల్లో ఈ polala amavasya puja కూడా ఒకటి.
ఓ
అంటే గ్రామ దేవతలని పూజించుకునేటటువంటి, ఎందుకంటే చూడండి విశేషంగా లక్ష్మీదేవిని పూజించుకుంటాం, గౌరీదేవిని పూజించుకుంటాం, ఆఖరిలో అమావాస్య నాడు గ్రామదేవతని కూడా పూజించుకుంటాం.
ఓ అమ్మవారికి పూజ చేయాలి.
పోలేరమ్మ గ్రామదేవత. ఇలా చూసుకుంటే ఆ పోలేరమ్మకి చూసే పూజే polala amavasya అనుకోండి. ఈ polala amavasya ప్రత్యేకంగా సంతానం కావాల్సిన వాళ్ళు చేసుకుంటే చాలా మంచిది.
ఓకే.
ఈ పూజలో కూడా కంద మొక్కకి పూజ చేస్తారు.
కంద మొక్క.
కంద అనేది దుంప. కంద దుంప చూడండి, పిలక నుంచి మళ్ళీ మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి. కంద పిలకలు వచ్చాయనుకోండి, ఆ పిలకల నుంచి మళ్ళీ మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి.
మళ్ళీ
ఆ పిలకల నుంచి మొక్కలు ఏ విధంగా అయితే వస్తూ ఉంటాయో నా వంశం అంత వృద్ధి జరగాలి అని చెప్పి polala amavasya puja చేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా సంతానానికి ఆడపిల్లలుంటే గారెలు వండుతూ ఉంటారు, మగపిల్లలుంటే బూరెలు వండుతూ ఉంటారు. ఇట్లా వేసి రకరకాలుగా నివేదన చేస్తూ ఉంటారు.
ఓ అంటే పోలేరమ్మకి ఇవి నివేదన చేసుకోవాలి.
ఆ కంద మొక్కనే పోలేరమ్మ కింద, గౌరీదేవి కింద భావించి ఆ కంద మొక్కకే పూజ చేసి, ఇవన్నీ కూడా కంద మొక్కకే పసుపు కుంకుమ అన్ని అలంకరణ చేసి ముగ్గు బొట్టు పెట్టి వాటికి చక్కగా నివేదన చేస్తూ ఉంటారు.
ఆహా.
చెప్పాను కదమ్మా, సంతానాన్ని తన యొక్క వంశాన్ని వృద్ధి ఎలా అయితే కంద మొక్క ఒకదాని నుంచి ఒకటి వృద్ధి అయిపోతూ ఉంటుందో అలాగే నా వంశం వృద్ధి చెందాలి తల్లి అని చెప్పి చేస్తూ ఉంటారు.
వస్తుందో.
ఇక ఈ polala amavasya puja చేయడం వల్ల చక్కటి సౌభాగ్యము, చక్కటి సంతానము కూడా కలుగుతాయి.
దీనికి ప్రత్యేకించి కథ కూడా ఉందమ్మా ఒకటి ఎందుకంటే polala amavasya అనేది చిన్న వ్రతం లాంటిదే.
కథ ఉంది. చెప్పండి.
దీనికి కూడా ఒక చిన్న కథ ఉంది.
అందరూ చేసుకోవచ్చమ్మా? ఇది కూడా ఆచారం ఉండాలా?
అంటే అంటే కొంతమందికి అలవాటు ఉంటుందమ్మా. ఈ polala amavasya అనేది కూడా అందరూ చేసుకోరు, ఇంటి సాంప్రదాయాన్ని బట్టి చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో అలవాటు ఉంటే మాత్రం తప్పకుండా చేసుకోవాలమ్మా. ఎందుకంటే వంశవృద్ధి కదా కావాల్సింది, గోత్రవృద్ధి కావాలి అంటే కొన్ని చేయాలి కదా.
అవును.
ఇంట్లో మాత్రం ఏమాత్రం మీ పూర్వీకులు చేస్తున్నారని తెలిసినా కూడా చక్కగా చేసుకోవడం అనేది చాలా మంచిది.
ఎలా చేయాలమ్మని, ఎట్లా అంటే ఎలా ఉంటుంది అసలు ప్రక్రియ?
ఆ అమ్మవారి యొక్క పూజ ఏముందమ్మా, షోడశోపచారాలు ఉంటాయి, ధూపం దీపం నివేదన, ఆఖరిలో కథ. అలాగే ఒక పసుపు కొమ్ము కడతారు కంద మొక్కకి. ఆ పసుపు కొమ్ముని తీసి మళ్ళీ మెడలో ధరిస్తూ ఉంటారు, మంగళసూత్రాలు ధరిస్తారు ఆ పసుపు కొమ్ముని. ఇదంతా కథలో భాగంగా ఉంటుంది. నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను కథని, అందరూ శ్రద్ధగా వినండి.
తప్పకుండా తప్పకుండా.
ఒక కుటుంబంలో ఏడుగురు సంతానం ఒక ఆవిడికి. ఈ శ్రావణ అమావాస్య రోజు అందరూ కూడా పోలేరమ్మ వ్రతం చేసుకోవాలని ఏడుగురు కోడళ్ళు సంకల్పం చేసుకుంటారు. ఆ రోజు ఈ పోలేర పోలాల అమావాస్య రానే వస్తుంది. ఈ పోలాల అమావాస్య వచ్చిన సంవత్సరము ఆఖరి కోడలు, ఏడవ కోడలు యొక్క సంతానం చనిపోతారు ఒక సంవత్సరం.
అయ్యో.
సరే, ఆ సంవత్సరం అయిపోయింది కదా అని వచ్చే సంవత్సరం చేసుకుందాం అనేసరికి మళ్ళీ ఏడవ కోడలు రెండో సంతానం చనిపోతారు.
అయ్యో.
అట్లా ఏడు సంవత్సరాల్లో ఏడుగురు సంతానము చనిపోతారు ఆవిడకి, ఏడో కోడలికే ప్రత్యేకంగా. ఇక ఎనిమిదో మాసం వస్తుంది, ఎనిమిదో సంవత్సరం వస్తుంది. అప్పటికే తోటి కోడళ్ళందరూ తిట్టుకుంటారు, ఏ సంవత్సరం పూజ చేసుకుందామన్నా లేకుండా ఉంటుంది, ఇదంతా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఎనిమిదో సంవత్సరం కూడా సంతానం చనిపోతుంది. చనిపోతే ఆవిడ ఏం చేస్తుంది, ఈ తోటి కోడళ్ళు ఆవిడని తిడతారు అని చెప్పి భయపడి చనిపోయిన బిడ్డని ఇంట్లోనే ఉంచి వ్రతం చేసుకోవడానికి వెళ్ళి భౌ యాంత్రికంగా ఏదో భౌతికంగా అక్కడ ఉంటుంది కానీ పూజ చేసుకుని ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ చనిపోయిన ఊరు సద్దుమణిగిన తర్వాత ఆ చనిపోయిన బిడ్డని ఏడుస్తూ తీసుకొని అలా వెళుతుంది, పో అశ్మశానం దగ్గరికి వెళుతుంది. కప్పి పెట్టాలి కదా. వెళ్ళిన తర్వాత ఆ బిడ్డను కాగలించుకుని రోధిస్తూ ఉంటుంది. అప్పుడే పోలేరమ్మ తల్లి గ్రామ సంచారం ముగించుకుని వస్తుందన్నమాట. ఎందుకమ్మా ఇలా ఏడుస్తున్నావు అని చెప్పి పోలేరమ్మ అడిగితే ఇదే చెప్తుంది, ఏడు సంవత్సరాలుగా నా ఏడుగురు సంతానము చనిపోయారు, ఎనిమిదో సంతానము ఎనిమిదో సంతానం కూడా చనిపో చనిపోయారు అని చెప్పి రోధిస్తూ ఉంటుంది.
బాధపడు.
వెంటనే పోలేరమ్మ ఏం చేస్తుంది అంటే, ఆ పోలాల అమావాస్య పూజ చేసుకుని వచ్చింది కదమ్మా, కొన్ని అక్షింతలు ఆవిడ చేతికిచ్చి నీ బిడ్డల్ని ఎక్కడెక్కడైతే కప్పి ఉంచావో ఎనిమిది మంది మీద జల్లమంటుంది.
చల్లిన తర్వాత వాళ్ళందరూ కూడా లేచి మళ్ళీ బ్రతికి జీవించి వస్తారనమాట.
ఆ! ఆ!
అది ఈ కథలో చెప్పబడింది. అంటే ప్రత్యేకంగా సంతానం వృద్ధి చెందడానికి ఆ పోలేరమ్మని మన వంశాన్ని వృద్ధి చేసేలా కోరుకుని మన గోత్రాభివృద్ధి జరిగేలా ఈ పూజ చేస్తారు.
ఆ! హ్మ్.
ఈ పూజలో ప్రత్యేకతే అదమ్మా.
హుహు. ఓహ్!
మీకు సాంప్రదాయం లేకపోయినా మీ గురువులు ఎవరైనా ఉంటే వారిని సంప్రదించి చక్కగా ఈ వ్రతం చేసుకోవచ్చు.
అడిగి కంద మొక్క ఖచ్చితం అమ్మా ఇక్కడ.
ఆ కంద మొక్క ఖచ్చితమమ్మా.
ఎలా అంటే మనకిప్పుడు మరి దొరుకుతుందా అనేది?
దొరుకుతున్నాయమ్మా, అమ్ముతున్నారు కంద మొక్కలు.
అవునా?
మన నర్సరీలో ఉంటే నేను తెచ్చి చేసుకుంటానమ్మా.
అవునా?
మాకుంది మాకుంది ఆచారం ఉంది, మేము ఖచ్చితంగా చేసుకుంటాం.
ఆ! మీకు ఆచారం ఉందా? అవునా?
మన పీఠంలో కూడా చూసావో లేదో కంద మొక్క ఉంటుంది పైన.
హ్మ్. ఆ! అక్కడ పైన పెట్టున్నాయి కదా!
ప్రత్యేకంగా నేను దీనికోసమే పెంచుకుంటున్నాను.
అవునవును. హుహు.
అది చేసుకోవాలమ్మా, చాలా మంచిదమ్మా.
హ్మ్. లోపలే అంటే పూజా మందిరం దగ్గరే పెట్టిన చేసుకోవాలమ్మా?
వంశాభివృద్ధి
లేకపోతే తులసమ్మ ఉండే దగ్గర అలా ఏమైనా లేదా?
చేసుకోవచ్చమ్మా. ఏం లేదమ్మా, పూజా మందిరంలో కంద మొక్క పెట్టుకుని మీకు పోలేరమ్మ పూజ, polala amavasya పూజా విధానం అంటే వచ్చేస్తుంది.
పూజా మందిరంలో. హ్మ్.
అన్నీ ఉన్నాయి కదమ్మా ఇప్పుడు గూగుల్ మాత్రం అడిగితే అన్నీ చెప్తుంది.
అవును. <laughs> అన్నీ చెప్తుంది. అలాగే ఇప్పుడు కొన్ని వ్రత పుస్తకాల్లో కూడా ఇవి ఇస్తున్నారు ముఖ్యంగా ఇలాంటివి.
ఈ కథ చదువుకుని అక్షింతలు చక్కగా మీరు వేసుకుని మీ పిల్లల మీద కూడా వెయ్యాలమ్మా.
హ్మ్. హ్మ్.
ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు చక్కగా. మనకి కూడా కడుపు చలవ తల్లికి.
హ్మ్.
అందుకే చాలామందికి తెలుసుండొచ్చు కానీ మళ్ళీ చెప్తాను, దుంపదెగ అని ఎప్పుడూ తిట్టకూడదమ్మా.
హ్మ్. ఆ! అవును అంటారమ్మా. అంటే ఏదో సరదాగా అంటారు. ఏంటి అర్థం ఏంటి?
సరదాగా నీ దుంపదెగ అంటారు.
ఆ!
ఈ దుంపదెగ అంటే అర్థం ఏంటి? ఇప్పుడే చెప్పాను. కంద మొక్కకి మనం పూజ చేస్తూ ఉంటాం. పిలక నుంచి పిలక, పిలక నుంచి పిలక వస్తాయి కంద పిలకలు.
పుడుతుంది. అవును.
ఈ కంద దుంప, ఆ దుంపకి ఇంకో దుంప వచ్చింది అంటే ఆ దుంపదెగ అంటే నీ వంశం ఇక్కడితో ఆగిపోవాలి అని అర్థం.
హ్మ్. హ్మ్. అమ్మో! అంత అర్థం ఉంది అందులో.
అంత అర్థం ఉందమ్మా దాంట్లో. అందుకని ఎప్పుడు కూడా ఎవరిని పొరపాటున కూడా నీ దుంపదెగ అనకండి.
ఆ! అమ్మో! హ్మ్.
చాలా అర్థాలు ఉన్నాయి దాంట్లో. అందుకే ప్రత్యేకంగా కంద పిలకకే పూజ చేస్తారు ఈ polala amavasya రోజు.
హ్మ్. హ్మ్.
మీకు ఆచారం ఉంటే తప్పకుండా చేసుకోండి, లేని వాళ్ళు మీ గురువుని సంప్రదించి లేదా మీ పెద్దవాళ్ళని సంప్రదించి చేసుకోవచ్చు అనుకుంటే మాత్రం తప్పకుండా చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
నమస్తే అమ్మ.